హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇప్పుడు మార్నింగ్ అరౌండ్ 8:30 అయితే అయిందండి టైం అయితేనే. ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మీకు ఇక్కడ క్లీనింగ్ కనిపిస్తూ ఉంది కదా నేను చేస్తున్నది, ఇదైతే ఆర్టిఫిషియల్ లీవ్స్ ఫెన్స్ అండి. ఇది వచ్చేసి బయట బాల్కనీలో ఐరన్ గ్రిల్కి నేను హ్యాంగ్ చేసి ఉంచాను అనమాట. ఇంక ఇంట్లో పెయింట్ వర్క్ అయితే కంప్లీట్ అయిందని చెప్పాను కదా నేను. సో దాని పర్పస్ అయితే ఇప్పుడు క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడు కూడా దీన్ని నేను ఫెస్టివల్స్ నిమిత్తం అయితే పై పైన దుమ్ము దులపడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. మీకు చాలా క్లీనింగ్ వ్లాగ్స్లో కనిపించి ఉంటుంది ఇదైతేను. ఎప్పుడు కూడా దీన్ని పైనుంచి తీసింది లేదనమాట. ఇంకా దీన్ని వచ్చేసి నేను డెకర్ పర్పస్ దానికైతే హ్యాంగ్ చేసి ఉంచాను అనమాట. చాలా ఆర్టిఫిషియల్గా ఉన్నా సరే చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది నిజంగానే లీవ్స్ అయితే కూడా ఒరిజినల్లా అనుకుంటారనమాట. అంత బాగుంటుంది ఫెన్స్ వచ్చేసి. సో దాన్ని ఇప్పుడు అట్లాగే పూల కుండీలు అనమాట, ఐరన్ గ్రిల్కి తగిలించిన పూల కుండీలు, అట్లాగే పూల మొక్కలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. అన్నీ కూడా చక్కగా ఈ ఫెన్స్ అయితే ముందుగా నేను కాస్తంత షాంపూ వేసి వాటర్లో క్లీన్ చేశాను అనమాట, పై పైన లీవ్స్ అవి ఊడకుండాను. సో ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లాగా అనమాట పూల మొక్కలు మొత్తం వాటి లీవ్స్ ఇవన్నీ కూడా చక్కగా ఒకసారి పైనుంచి వాటర్ వాష్ ఇచ్చేసాను. అట్లాగే కుండీలు కూడా ఒకసారి ఇట్లా నా దగ్గర బ్రష్ ఉంటే ఆ బ్రష్ తోటి వాష్ చేస్తాను అనమాట. వీటిని అన్నింటిని కూడా ఈరోజు క్లీనింగ్ చేసి పని పెట్టుకున్నాను అనమాట. ఇంటికి ఇలా పెయింట్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. మరి ఇంటికి పెట్టిన వస్తువులు కూడా నీట్గా అందంగా కనిపించాలి కదా. సో అందు గురించి అనమాట ఈరోజు ఇట్లా క్లీనింగ్ అయితే ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూల కుండీల్లోంచి మట్టి చూసారు ఎంత వచ్చిందో, పైనుంచి వాటర్ పోసేస్తూ ఉంటాం కదా. సో వాటర్ అంతా కూడా ఇట్లాగా కిందకి దిగిపోయిందనమాట మట్టితో సహా కుండీల్లోకి. సో వాటి పని అట్లాగే మొత్తం ఈ వర్క్ అంతా కూడా ఇట్లా చేశాను అనమాట. ఇంకా టైం వచ్చి అరౌండ్ 10 అట్లా అయిపోయిందనమాట. ఇదే టైంకి మా పాలబ్బాయి అయితే వస్తారండి. 10, 10:30 లోపల వస్తూ ఉంటారనమాట. ఇంక ఇలా బాటిల్లో పాలు తీసుకొచ్చిన వెంటనే ఇంక లేట్ చేయకుండా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉంటాను అనమాట. బయట అయితే మిగిలిన సీజన్స్ అయితే పర్లేదు కానీ ఈ సమ్మర్ సీజన్ అయితే ఎండలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి కదండి. అది కూడా మళ్ళీ బాటిల్లోనే పాలు కాబట్టి తొందరగా అవి విరిగిపోతాయి కాబట్టి ఇంకా కేర్ఫుల్గా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా బయట చూసారా చల్లగా గాలి వేస్తుంది అనమాట. చుట్టూరు చెట్లు ఉండడం వల్ల ఇదేనమాట బెనిఫిట్ అయితేను. సో ఇంట్లో అయితే వీలైనంత వరకు చెట్లు ఉండడం చాలా మంచిదనమాట. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్ అయితే ఇంకా హ్యాపీ అనమాట చెట్లు ఉంటేనే నిజంగాను. ఇంకా చూసారా మొత్తం పూల కుండీలు ఇవన్నీ కూడా తగిలించేసాను అనమాట. అంతా కూడా చాలా బాగుంది, ఇప్పుడైతే హాయిగా ఉంది. ఇంకా మా పనమ్మాయి అయితే ఇగో గిన్నెలన్నీ కూడా తోమేసి వచ్చేసింది అనమాట. ఇంకా నేను ఇప్పుడు లోపల పెట్టేసుకుంటాను. నేను బాగా ఆరిపోయిన తర్వాత వాటర్ డ్రాప్స్ ఏమీ లేకుండా చూసుకొని సామాన్లు అయితేను. ఇంకా 10:30 అట్లా అయిపోయింది కదా టైం అయితేను. ఇంకా తర్వాత ఇప్పుడు కిచెన్ అంతా కూడా ఒక్కసారి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లంచ్ అవుతుంది, తర్వాత మా పాపను స్కూల్ పంపిస్తాను, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెడతాను కదా తనకి. ఇంకా తర్వాత వచ్చేసి మా పనమ్మాయి ఉంటుంది, తనకు వేయాల్సిన సామాన్లు అవన్నీ వేస్తాను, తనకు టిఫిన్ ఇచ్చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చి ఇంకా ఆ టిఫిన్ ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇంకా మా వారు అనమాట లాస్ట్గానే తనైతే రెడీ అయ్యి వచ్చి టిఫిన్ అయితే ఇవన్నీ చేసేటప్పటికి ఇంకా కిచెన్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇంకా మొత్తం అందరి పనులు అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పీస్ఫుల్గా కిచెన్ అయితే ఒక్కసారి ఇట్లా రీఅరేంజ్ చేసేసుకుంటాను అనమాట. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన సామాన్లు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఏమైనా బాక్సులు తీసినవి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వాటి వాటి ప్లేసుల్లో పెట్టేసుకొని ఏ వేటి షెల్ఫ్ల్లో వాటిని ఎక్కడ సామాన్లు అక్కడ సర్ది పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. అట్లాగే కౌంటర్ టాప్, అట్లాగే కిచెను, స్టవ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి మొత్తం నీట్గా ఒకసారి పెట్టేసుకుంటాను అనమాట. నా కిచెన్ క్లీనింగ్ అయితే మార్నింగ్ ఒకసారి అవుతుంది, నైట్ అయితే ఒకసారి తప్పకుండా అవుతూ ఉంటుంది అనమాట. ఇంక ఈ వర్క్స్ అయిపోయిన తర్వాత అన్నం కూడా లాస్ట్గా స్టవ్ మీద పెట్టేసి అన్నం కూడా అయిపోయిన తర్వాత కాసంత నాప్ తీసుకుని లేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు నేను మధ్యాహ్నం లంచ్ చేస్తాను. ఈ లోపల మా వారు కూడా వస్తారు. ఎప్పుడైనా మధ్యాహ్నం కొన్ని కొన్ని వర్క్స్ అనేవి ఉంటాయి, ఇంపార్టెంట్ వర్క్స్ అనేవి ఉన్నాయి చేసుకోవాలనుకుంటే కనుక మధ్యాహ్నమే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఏమీ లేదు అంటే మాత్రం కొన్ని కొన్ని రోజులైతే ఖాళీగానే ఉంటుంది వర్క్ లేకపోతే. ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట, 5 అరౌండ్ అట్లా అవుతుందనమాట. ఇంకా ఎప్పుడైతే చక్కగా గుమ్మంతా కూడా మొత్తం ఇట్లా తుడుచుకుని వచ్చేసాను అనమాట. తుడుచుకుని వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ట్యాప్ ఉంటుందండి మాకైతే, ఆ ట్యాప్ తీసి ఇప్పుడు బయట వేసేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మొక్కలకు నీళ్ళు పట్టాలి. ఇంకా లాస్ట్లో ఇదే ట్యాప్తో గుమ్మం కూడా కడిగేసి ముగ్గు కూడా పెట్టేసుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా సమ్మర్ కదండి, ఇంకా ఇప్పుడైతే రోజు విడిచి రోజు అయితే వాటర్ పోస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత నుంచి అయితే నెక్స్ట్ మంత్ నుంచి ప్రతిరోజు కూడా మొక్కలకు వాటరింగ్ అయితే చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా మనకు దాహం అయితేనే ఇంట్లో ప్రతిసారి వెళ్ళి చక్కగా వాటర్ తాగేస్తూ ఉంటాం. మరి మొక్కలకైతే అవైతే చెప్పుకోగలవా చెప్పండి, వాటికి నోరైతే లేదు కదా. సో అందు గురించి అనమాట ఎప్పటికప్పుడు వాటరింగ్ చేస్తూ మొక్కలను కాపాడుతూ ఉండాలన్నమాట ఈ సమ్మర్లో అయితేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సామాన్లు అయితే ఇంట్లో పెట్టేసుకొని ఈ టైంలో అయితే డోర్ వేసేస్తానండి. ఇంకా 5:30 అట్లా అయితే మాత్రం అస్సలు డోర్ అయితే ఓపెన్ చేసి ఉంచాను అనమాట. ఎందుకంటే దోమలు భయం అనమాట. ఇంక ఈ టైం నుంచి దోమలు అనేవి మాకు ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఒక 6:30 7 వరకు అయితే బాగా ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఆ టైం వరకు కాసంత డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా తర్వాత డోర్స్ ఓపెన్ చేసినా సరే ఇంకా దోమల భయం అనేది ఉండదన్నమాట. 7 తర్వాత నుంచి గాలి కూడా వస్తుంది ఆ టైం నుంచి, బాగుంటుందన్నమాట, ఇల్లు చల్లబడుతుంది.
ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ వర్క్స్ అండి. ఇవన్నీ కూడా నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడాను. ఇవి లేకపోతే మనకు మార్నింగ్ పెయిన్ అయితే చెప్పలేనిది అనమాట. ఎందుకంటే బాక్స్ ఇవన్నీ కూడా పిల్లలు పెట్టుకోవాలి కదా, కూర పెట్టుకోవాలి, టిఫిన్స్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. సో అందు గురించి అనమాట మార్నింగ్ హెక్టిక్ లేకుండా ఇవన్నీ కూడా ప్రిపరేషన్స్ అనమాట. ఇవన్నీ చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ అయిపోతాయండి. ఎందుకంటే ఆ మార్నింగ్ పెయిన్ మనం బాబోయ్ అవన్నీ కూడా చాలా చెప్పలేను అనమాట. అవన్నీ కూడా మార్నింగ్ బాక్సుల కోసం లేచే వరకు అయితే తెలుస్తూ ఉంటుంది బాగానే. సో అందు గురించి అనమాట ఈ ప్రిప్స్ అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాను ముందు రోజే నేను. నెక్స్ట్ డే కోసం నేనైతే ఇక్కడ చపాతీ కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను బాక్స్లో పెట్టేసి. ఇంకా అట్లాగే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి వంకాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందు గురించి వంకాయలు కూడా బయట పెట్టేసి ఉంచాను అనమాట. అట్లాగే వాటర్ బాటిల్లో వాటర్ కూడా పోసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఉంచుతాను అనమాట. ఇంకేంటంటే వాటర్ కావాల్సిన వాళ్ళు వచ్చి చక్కగా వాటర్ ఇట్లా తీసుకుని తాగుతూ ఉంటారు బాటిల్స్ నుంచి. అట్లాగే మార్నింగ్ కోసం రైస్, అట్లాగే నెక్స్ట్ డిన్నర్ కోసం రైస్ అనమాట. ఇదంతా కూడా తీసుకుని బయట అయితే పెట్టేశాను. అట్లాగే ఇప్పుడు నైట్ డిన్నర్ కోసం కూడా స్టవ్ మీద అన్నం పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ చూసారా చక్కగా ఇట్లా అద్దంలో ఉంటే ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందో చెప్పండి. నిజంగానే తర్వాత ఏం వర్క్ చేయాలి, తర్వాత ఏం వర్క్ ఉందని ఆలోచించాల్సిన పని ఉండదనమాట. అంత హ్యాపీగా వర్క్ అయితే చేసేసుకోవచ్చు పీస్ఫుల్గా అయితేను. ఇంకా ఈ లోపలైతే మా వారు అయితే వచ్చేసారనమాట. ఇంకా మా వారు వచ్చారు. అట్లాగే మా పాప కూడా ఈవినింగ్ అయితే వచ్చేసి తనైతే హోంవర్క్ చేసుకుంటూ ఉందనమాట. వాళ్ళ డాడీని చూసి లేచి వచ్చి తనతో ఏదో కొన్ని కబుర్లు అయితే చెప్తూ ఉందన్నమాట ఇక్కడ మా పాప అయితేను. సో ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఎట్లా అనమాట ఏదో సమ్ ముచ్చట్లైనా ఉంటూ ఉంటాయి కదా ఫ్యామిలీ అన్నాక. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడైతే మొఖానికి నేను మాస్క్ అయితే వేసుకున్నాను. ఏమి లేదండి, ముల్తాని మట్టి మాస్క్ అనమాట. చక్కగా కొన్ని పాలు ముల్తాని మట్టిలో కలిపేసుకుని ఈ విధంగా మెడకు అట్లాగే ముఖానికి కూడా పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఫ్యామిలీ గురించే కదండి, మన గురించి మనం కూడా కాస్తంత టైం తీసుకోవాలి. అట్లాగే ఇంటి గురించి ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటాం కదా. కాబట్టి లైఫ్లో కొన్ని కొన్ని రోజులు కాస్తంత సమయం మన కోసం మనం తీసుకోవడంలో తప్పేమీ లేదు కదా గురించి అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి మాస్క్స్ కూడా పెట్టుకుంటూ ఉంటూ ఉంటాను అనమాట నేనైతే. ఇట్లా సమ్మర్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది, చాలా రిఫ్రెష్గా ఉంటుంది కదా. సో అందు గురించి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తా. బాయ్.